గుంటూరుకు సమీపంలోని తురకపాలెంలో జ్వరం, ఇతర వ్యాధులు రావడంతో వరుసగా 20 మంది పైగా మృత్యువాతకు గురయ్యారు. అయితే వైద్య ఆరోగ్య శాఖ మాత్రం ఇప్పటికీ ఏ వ్యాధితో చనిపోయారనేది స్పష్టంగా చెప్పలేకపోతుంది. తురకపాలెం గ్రామాన్ని స్వయంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సందర్శించారు. అక్కడి పరిస్థితులను బాధితులను అడిగి తెలుసుకున్నారు. ఒక ప్రార్థన మందిరంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సందర్శించారు. స్థానికులతో ఆయన చర్చించారు.
ఆసుపత్రికి పోయినారా, క్యాంప్ దగ్గరికి పోయినారా?
రక్త పరీక్ష.
ఇక్కడ ఒకరికి వచ్చిందా, ఇంట్లో ఎవరికైనా వచ్చిందా?
మా ఇంట్లో ఆయన కూడా.
ఆయనకి ఎలా ఉంది ఇప్పుడు?
వెళ్ళాడు అక్కడ.
క్యాంప్ దగ్గర నుంచి వస్తున్నారు.
ఇందాక మాట్లాడుతున్నారు.
పంపిస్తాము. పంపిస్తున్నాం. 9 మంది ఉన్నారు. 9 మందిని కూడా స్పెషల్గా అక్కడ
గవర్నమెంట్
వెళ్తే అక్కడ అందరూ మేమంతా ఉంటాం. 2 రోజులు చూసి ఏమి లేదంటే మనం ధైర్యంగా వస్తాం మళ్ళీ. ఎందుకంటే మీకు ఏం తగ్గింది, డైరీ చూద్దాము. మనిషి ముఖ్యం కదా, డైరీ కాదు కదా. రక్త పరీక్ష ఒకటే కాదు.
స్కాన్ చేయాలి కదా, స్కాన్ అంటే మిషన్ దగ్గర వెళ్ళాలి కదా.
చేస్తున్నాం.
అమ్మ, టెస్ట్లన్నీ చేసి.
గత 2 నెలల నుంచి మరణాలు సంభవిస్తే కింది స్థాయిలో పనిచేసే సిబ్బంది అప్రమత్తంగా లేకపోవడం దురదృష్టకరమని మంత్రి చెప్పారు. ఎక్కడ నిర్లక్ష్యం జరిగిందో అక్కడ వాటిని పరిశీలన చేయడానికి ఒక senior IAS officer high level కమిటీని ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు.
దగ్గర శాంపిల్స్ తీసుకుంటున్నాం. వాటర్ శాంపిల్స్ని, సాయిల్ శాంపిల్స్ని, అదేవిధంగా ఈ జ్వరం బారిన పడిన ప్రతి ఒక్కరి కూడా రక్త శాంపిల్స్ తీసుకెళ్లి పరీక్షలు నిర్వహిస్తున్నాం. మొదటగా మెలియాయిడోసిస్ వ్యాధి అని వార్తలు వచ్చాయి. అయితే ఈ బ్లడ్ కల్చర్ టెస్టులు చేసిన తర్వాత మెలియాయిడోసిస్ బ్యాక్టీరియా లేదని, కానీ ఏదో ఇతరత్ర బ్యాక్టీరియా ఉందనే విషయాన్ని అర్థమవుతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని బ్లడ్ కల్చర్ పరీక్షలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా కెమికల్, బయోలాజికల్ పరీక్షలు కూడా నిర్వహించి అనాలిసిస్ చేపడుతున్నాం. పరీక్షల రిజల్ట్ ప్రకారం ఈ బ్యాక్టీరియా ఏంటనేది అంతు చిక్కలేదు. వాటిని పేషెంట్లను జీజీహెచ్లో పెట్టి సరైన చికిత్స అందిస్తున్నాం. అంటే గతంలో సంభవించిన మరణాలు రకరకాల కారణాల వల్ల, ఊర్లో బొడ్డురాయి కారణంగా అని కొంతమంది, లేదా శానిటేషన్ సరిలేక కొంతమంది, కలుషిత నీరు అని కొంతమంది ఈ రకంగా చెప్తున్నారు. అయితే అన్ని రకాల శాంపిల్స్ తీసుకోవడం అండ్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. పరీక్షలు రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక అభిప్రాయానికి రావడం జరుగుతుంది. అయితే ఈ 2 నెలలుగా ఈ మరణాలు సంభవిస్తుంటే కింద నుంచి మానిటరింగ్, సర్వేలెన్స్ మెకానిజం సరిగా లేకపోవడం, కింద స్థాయిలో క్షేత్రస్థాయిలో పనిచేసే హెల్త్ ప్రొఫెషనల్స్ వెంటనే అలర్ట్స్ పంపకపోవడం దురదృష్టకరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీటి వెనుక ఉన్న కారణాలని, అదేవిధంగా ఎక్కడ నిర్లక్ష్యం జరిగిందో తెలుసుకోవడానికి ఒక ఐఏఎస్ అధికారిని ఆధ్వర్యంలో ఒక హై లెవెల్ కమిటీని కూడా వేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా, ఏ ఒక్కరి ప్రాణం పోకుండా కాపాడదలుచుకున్న బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. దానికి సంబంధించి భవిష్యత్తులో ఎటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా ఉండడం కోసం కూడా ఏ రకమైన ఏదన్నా ప్రాంతంలో 1000 మందికి సంవత్సర కాలంలో 7 మంది ప్రాణాలు పోవడం సహజం. కానీ నెలలో 2 మరణాల కన్నా ఎక్కువ సంభవిస్తుంటే వెంటనే వాటిని అలర్ట్స్ పంపాల్సిన అవసరం ఉంది. దానికి నిన్న సంబంధిత అధికారులతో కూడా చాలా సుదీర్ఘంగా చర్చించిన మీదట భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు రాకుండా ఈ అలర్ట్ విధానాన్ని కూడా ఏదైనా నెలలో ఒక ప్రత్యేక నెలలో 2 నెలలు 2 కానీ 3 మరణాలకు ఎక్కువ సంభవిస్తే క్షేత్రస్థాయిలో పనిచేసే హెల్త్ ప్రొఫెషనల్ వెంటనే అలర్ట్స్ పంపే విధంగా, తదనుగుణంగా ఈ వైద్య బృందాలు ఆ గ్రామాలకు సందర్శించి ముందు కారణాలను విశ్లేషించి తర్వాత దానికి తగిన విధంగా చికిత్స అందించేలాగా భవిష్యత్తులో ఏ ప్రాణం పోకుండా కాపాడుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేయాలి. దీని మీద విచారణ చేపడతాం. ఎక్కడ నిర్లక్ష్యం వహించారు, ఎక్కడ అలసత్వం వహించారో గుర్తించి సంబంధిత కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా అధికారుల మీద చర్యలు తీసుకుంటాం. గ్రామాల్లో జరుగుతున్నాయి, కానీ మనం అనుకుంటున్న బ్యాక్టీరియా ఏ కారణం ఉందో అది తెలియట్లేదు. దాని కోర మరింత విస్తృతంగా చేస్తున్నారు. జరుగుతుంది. తర్వాత ఎయిమ్స్ బృందం నుంచి, తర్వాత ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్ కూడా చెన్నై నుంచి కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత వీటిలో ఇన్ఫెక్షన్ డిసీజెస్ చూస్తున్న స్పెషలిస్ట్ కూడా మాట్లాడడం, హెల్త్ ప్రొఫెషనల్స్ ఉన్నారు, దాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకని వీటి నిర్లక్ష్యానికి కారణాలు ఏంటి ఈ అంటూ ఒక హై లెవెల్ కమిటీని ఒక ఐఏఎస్ అధికారిని నేతృత్వంలో వేయడం జరిగింది. కారణాలను విశ్లేషించడమే కాకుండా భవిష్యత్తులో ఇటువంటి అవుట్ బ్రేక్స్ రాకుండా తీసుకోవాల్సిన చర్యల మీద కూడా సమగ్రమైన విచారణ జరిపి నివేదిక ఇవ్వాల్సిందిగా ఉంది. నిర్లక్ష్యం వహించిన కింద స్థాయి కానీ పై స్థాయి అధికారుల మీద విచారణ ఖచ్చితంగా జరుగుతుంది.